హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 2026 నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం నుండి అద్భుతమైన వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు వివరాలుగా తెలుసుకుందాం. వివరంగా మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఇప్పుడు డిసెంబర్ 29వ తేదీ జరగబోయే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపై గంపెడు ఆశలతో ఎదురుచూస్తున్నారండి. ఈ సమావేశంలో రాబోయే కీలక నిర్ణయాలు ఇవే. ఉద్యోగులకు ఆర్థిక ఊరటనిచ్చేలా 30% ఐఆర్ ప్రకటించే అవకాశం మెండుగా ఉందని సమాచారం. నూతన పీఆర్సీ కమిషన్ ఏర్పాటుకు ఈ భేటీలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. పండుగ కానుకగా పెండింగ్లో ఉన్న కనీసం 2 డిఏలను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోందండి. ప్రభుత్వం ఆర్టీసీ సిబ్బంది పట్ల అత్యంత మానవీయ కోణంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. గతంలో కేవలం డ్రైవర్లకు మాత్రమే పరిమితమైన ప్రత్యామ్నాయ ఉద్యోగ సౌకర్యాన్ని ఇప్పుడు కండక్టర్లకు మరియు అన్ని విభాగాల సిబ్బందికి వర్తింపజేస్తూ చారిత్రాత్మక జీవోనైతే జారీ చేసిందండి. ఇది ఒక గొప్ప గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఇక 2020 జనవరి 1వ తేదీ నుండి వైద్య కారణాలతో విధులకు దూరమైన ప్రతి ఉద్యోగికి ఈ నిర్ణయం వల్ల న్యాయం జరుగుతుంది. ఇక శారీరక సామర్థ్యాన్ని బట్టి వారిని conductor, record tracer, assistant mechanic లేదా శ్రామిక్ వంటి హోదాల్లో నియమిస్తారు. అయితే ఆర్టీసీలో ఖాళీలు లేకపోతే వారి విద్యార్హతను బట్టి రెవెన్యూ లేదా పంచాయతీరాజ్ వంటి ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగం కల్పించే బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించారండి. ఒకవేళ అనారోగ్యం కారణంగా ఏ ఉద్యోగం చేయలేని స్థితిలో ఉంటే వారికి రావాల్సిన అన్ని బెనిఫిట్స్ అందిస్తూ గౌరవంగా పంపిస్తారు. దీనివల్ల వందలాది కుటుంబాలు రోడ్డున పడకుండా ఆర్థిక రక్షణ అయితే పొందుతాయండి. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దీనిపైన ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారండి. ఏపీ పీటీడీ కమిషనర్ మరియు కలెక్టర్లు ఈ ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. ఇక ఉద్యోగ పెన్షనర్ల హెల్త్ కార్డ్స్ ద్వారా కార్పొరేట్ వైద్యం మరింత సులభతరం చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. పండుగ వేళ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ సానుకూల నిర్ణయాలు ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయండి. డిసెంబర్ 29న రాబోయే క్యాబినెట్ నిర్ణయాల కోసం మనమంతా వేచి చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ విషయాన్ని మీ తోటి ఉద్యోగ పెన్షన్లు కూడా షేర్ చేయండి. Thank you for watching.